నిస్వార్థ, నిరంతర శ్రామికులు పోలీసులు, జీఈవో సేవలకు సలాం. రెండవ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ పి.ఈశ్వర్ రావు. ప్రజల కోసం పోరాడుతూ ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తున్న నిస్వార్థ శ్రామికులు పోలీసులని రెండవ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఈశ్వరరావు అన్నారు. సోమవారం స్థానిక 80 అడుగుల కూడలి వద్ద గల వి.వన్ రెస్టారెంట్లో జరిగిన నేషనల్ యూత్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ కె.వి. మహేశ్వర్ రెడ్డి సూచనల మేరకు మత్తు పదార్థాలపై అవగాహన కల్పిస్తున్నామని, ఈరోజు జీఈఓ గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ సద్గుణ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి నేను రావటం అదృష్టంగా భావిస్తున్నానని, ఇంతవరకు జీఈఓ సేవల కోసం వినలేదని, ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్నానని, సుమారు 40 మంది పేద విద్యార్థులను చదివించటం చాలా కష్టమని, వీరిలో ఐఐటి విద్యార్థులు కూడా ఉన్నారని తెలిసి ఆశ్చర్యానికి గురయ్యానన్నారు. ఈ కార్యక్రమంలో జీఈఓ గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు సద్గుణ, సభ్యులు స్వరూప్, సంతోషిని, సౌజన్య పట్నాయక్, ఉర్లం శివతేజ, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, వి.వన్ రెస్టారెంట్ సభ్యులు బృందం పాల్గొన్నారు.
పేరేంటి సార్? అలాగే ఇచ్చేవాడు. గణేష్ గారు రండి సార్, రండి sir.
Thank you sir, thanks for coming sir. మీ యొక్క వాల్యుబుల్ సమయాన్ని మాకు కేటాయించినందుకు చాలా thank you sir.
Birth సెలబ్రేషన్లో భాగంగా మమ్మల్ని పిలిచినందుకు చాలా సంతోషకరం. ఇటువంటి
ఆయన ఫస్ట్ టైం అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్స్ అంటూ మాట్లాడుతూ ఉంటే ఆయన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంటూ అంటే వాళ్ళు ఎవరు లేరు. ఆ టైంలో మనకి అసలు ఒక గుర్తింపు లేని టైంలో మనకు ఒక కంట్రీ ఉంది. ముసలైపోయిన తర్వాత, ఏజ్ అయిపోయిన తర్వాత భగవద్గీత మన చేతుల్లోకి ఇస్తారు. యాక్చువల్గా టీనేజ్ పిల్లలకి ఇవ్వాలంటాను నేనైతే. ఈ కథ మనకు తెలుసు. చికాగోలో ఉన్నటువంటి ఒక రిలీజియస్ కాంగ్రెస్ కి అంటే మీటింగ్ కి ఆయన అటెండ్ అయ్యారు. చేయాలంటే చాలా క్లియర్ గా ఉంటుంది. అలాంటి బుక్ ని ఆయన ఆ ఏజ్ లో, టీనేజ్ లో అంటే 15, 16, 17 ఏళ్ళలో ఆయన చికాగోకి వెళ్ళి ఎవరు ఆయన నేను మాట్లాడితే మీరు వింటున్నారు, సార్ ఉన్నారని భయం చేతో లేకపోతే ఏదో భయం.
చాలా సంతోషం. ఇక్కడ ఎవరైతే సద్గురు, నేను ఏవో పెద్ద ఆయన అనుకున్నాను, చాలా చిన్న, నాకంటే చాలా తక్కువ వయసు. ఇంత ఈ వయసులో కూడా ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి ఆర్గనైజేషన్ కండక్ట్ చేస్తుంటే చాలా సంతోషకరం. అంటే ఇతను అందుకే ఈ రోజు ఇటువంటి కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేస్తున్నంటే వివేకానంద సార్ ఏదైతే ఉన్నారో ఇప్పుడు చాలా మంది చెప్పారు, ఒక అమ్మాయి చెప్పింది చాలా నాకు నచ్చింది. అలానే మేడం గారు కూడా వివేకానంద గారి గురించి చెప్పారు. ఆ యొక్క స్ఫూర్తిని సద్గురు గారు తీసుకున్నారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక పేద పిల్లల్ని చదివించడం అంటే ఈ రోజుల్లో ఆషామాషి కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ నాకేంటి నాకేంటి అనే రోజులు ఇవి. అటువంటి ఏంటి ఇతను సంపాదించింది ఒక పైసా వేరే వాళ్ళకి ఇవ్వటం అనేది చాలా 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 గొప్ప కార్యక్రమం. చదివించడం అవ్వచ్చు, లేకపోతే నిత్యావసర సరుకులు అవ్వచ్చు, లేదా బ్లడ్ డొనేషన్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా అదర్ ఏమైనా అనారోగ్యంగా ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వడం అనేది కావచ్చు. ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడు కూడా సోదరుడు చెప్పారు, సుమారు 40 మెంబర్స్ వరకు ఇలా చదివిస్తున్నాం, చేస్తున్నాను. చాలా సంతోషకరం. అంతేకాకుండా ఇక్కడ చదువుకున్నారు ఐఐటి స్టూడెంట్స్ కూడా ఉన్నారని చెప్తున్నారు. చాలా ఐఐటి స్టూడెంట్ చదివించాలంటే చాలా కష్టం. ఎందుకంటే నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, నేను చదివించాలి, చాలా కష్టపడ్డాను, మంచి కాలేజ్ జాయిన్ చేశాను. కానీ మా అమ్మాయికి ఆ సీట్ రాలేదు. అంటే అక్కడ చదవాలంటే వాళ్ళు కూడా ఉండాలి. కానీ ఇటువంటి వాళ్ళు అటువంటి కాలేజీలో చదివించడం అంటే డబ్బుతో కూడుకున్న పని. మామూలు గవర్నమెంట్ కాలేజీలో చదివించే కంటే ప్రైవేట్ కాలేజీ చదివించడం అనేది కొంచెం కష్టమైనది. కానీ అంతేకాకుండా గవర్నమెంట్ కాలేజీలో అంత ఫ్యాకల్టీ అంత దేనిగా చెప్పరు, ప్రైవేట్ ఫ్యాకల్టీకి అంత దేనిగా చెప్పరనే ఉద్దేశంతో వీళ్ళు చూస్ చేసుకున్నారు. మంచి కాలేజీలో జాయిన్ చేస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయి అనే ఉద్దేశంతోనే జాయిన్ చేశారు అంటున్నారు. చాలా సంతోషకరం. ఇంకా ముఖ్యంగా ఈరోజు నాకు అంతగా తెలియదు, నేను మాట్లాడలేను ఉపన్యాసాలు. ఏదో పోలీస్ స్టేషన్ అయితే తప్పు చేసిన ఏంటి ఇలా చేయకూడదు, చట్ట ప్రకారం మాట్లాడతాం, అది కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ అని చెప్పగలం. చట్ట ప్రకారం కొంచెం సీనియర్ సిటిజన్ ఉన్న గౌరవం ఇవ్వాలి కదా, ఆడపిల్లల గౌరవం ఇవ్వాలి కదా అని చెప్పగలం. కానీ ఇక్కడికి వచ్చేసరికి మేము సంకల్పం కార్యక్రమం కంటే ఈ సద్గురు అయిన అంతకుముందే ఒక కార్యక్రమం తీసుకున్నారని చెప్పారు. దాన్ని ఆదర్శంగా మా ఎస్పీ గారు తీసుకున్నారని చెప్పేసి అన్నారు. చాలా సంతోషం. ఇక ముఖ్యంగా వివేకానంద సార్, ఏదైతే స్వామి వివేకానంద సార్ గురించి చాలా మనం చెప్పేవి చాలా తక్కువ. అతను చాలా షార్ట్ వయసులో 39 ఇయర్స్కి అతను చెప్పారు.
అంటే 39 సంవత్సరాలకి అతను చనిపోయారు. అతని జీవితం గురించి మనం ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాం అంటే, ప్రపంచం మొత్తం ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాం అంటే, అతను ఎంత బాగా ఎంత ఉపన్యాసాలు ఇచ్చారు, ఎన్ని పుస్తకాలు చదివారు, ఎంతమంది దీన్ని అతను అట్రాక్ట్ అయ్యారు, అతను ఏవైతే బుక్స్ ఉంటాయి, చాలా బుక్స్ ఉన్నాయి, ఆ సార్ రాశారు కర్మయోగి ఉన్నాయి, చూసాను, ఇప్పుడే చూసాను, నాకు పూర్తిగా తెలియవు. సో అతను ఈ రామకృష్ణ పరమహంస గారి దగ్గర శిష్యరికం చేసిన తర్వాత ఒక మిషన్ కూడా స్థాపించారు. అంటే చూడండి, ఒక మేడం గురించి చెప్పారు, వివేకానంద సారు తక్కువ వయసులో ఈ రోజుల్లో ఎలా ఉంటాం, చెడు నడతలకు ఎక్కువ ఆకర్షణ అవుతుంటాం. ఎక్కువ ఈ వయసు వచ్చేసరికి చెడు నడత వరకు అమ్మాయి ఎంత పడ్డము.